Hi friends, welcome to local boy Linga. మన ట్రక్ అన్నకైతే తెలియంది ఏమీ కాదు, ఎందుకంటే ఎప్పటి నుండో అన్నకు చాలా చాలా సిక్స్ ఇయర్స్ నుండి అనుభవం ఉండడం. డీజిల్ ట్యాంక్ కి అయితే అన్న వచ్చేసి మనకు ఇలా ఆడ జాలి అనేది వేయించడం జరుగుతుంది. ఎందుకంటే డీజిల్ ఎవడైనా దొంగలించకూడదు అన్నట్టుగా ఆ డీజిల్ కు మూత తీసి దాంట్లో అయితే మొత్తం జాలి చేపిస్తున్నాడు అన్న. దగ్గరుండి మరీ ఇంత చూసుకోవడం అంటే అన్న అప్పుడు బండి తోలినప్పుడు డీజిల్ దొంగతనం అనేది జరిగిందంట. అయితే అన్నకు కొంచెం బాగా నిద్ర రావడంతో అన్న పక్కన రోడ్డు పక్కన పెట్టడం వల్ల డీజిల్ ఎట్లా దొంగతనం చేసుకోపోయారంట. దానికోసం అన్న అయితే ఇంత కేర్ తీసుకున్నాడు. అయితే అన్న ఇప్పుడైతే ఎంత నిద్ర వచ్చినా కూడా మంచి పార్కింగ్ యార్డ్లోను లేదంటే దాబాలోను పెట్రోల్ బంక్ లోను పార్కింగ్ అయితే అన్న చేస్తున్నాడు. ఇప్పుడైతే అన్న బండిని చూడటం అయితే చాలా చాలా ఒకసారి మీకు విజిటింగ్ మొత్తం బండి అనేది చూపిస్తాను. బండి హైట్ వచ్చేసి ట్వెల్వ్ ఫీట్స్ కంటే ఎక్కువనే ఉన్నది. మరి బండి వచ్చేసి ట్వెల్వ్ టైర్ల బండి అన్నట్టు. ఇక బండి అనేది చాలా పెద్దది అన్నట్టు. ఇంత పెద్ద బండిని చాలా లోడ్ వేసుకొని అన్న ఇంత హ్యాండిల్ చేస్తున్నాడు అంటే ఒకసారి మనము అన్నను కూడా క్యాబిన్ లో కూడా పూర్తిగా అయితే చూద్దాము. క్యాబిన్ లోపల ఎట్లా ఉంటది అంటే పంజాబీ స్టైల్లో అన్నది ఒకసారి మనం కూడా అన్న అయితే స్పెషల్ గా సీట్లను ఎంత మెత్తగా కుట్టించుకున్నాడో ఒకసారి చూడండి. ఇది స్పెషల్ గా చేపించడం, బయట నుండి చేపించుకున్నాడు అంటే ఇక్కడ సీట్ అడ్జస్ట్మెంట్ అనేది ఎట్లా చేసుకున్నాడో ఒకసారి చూసుకోండి. ఎంత అంటే ఒక డ్రైవర్ కి చాలా చాలా లెంత్ చాలా దూరం పోతున్నాం కాబట్టి రిస్క్ అనేది ఎక్కువ వస్తూ ఉంటది. అంత రిస్క్ వచ్చినా కూడా బండికి అట్లా జాగ్రత్తగా చూసుకోవడం అనేది జరుగుతుంది. అన్న ఇగో మనకు కూలర్ ఫ్యాన్ మొన్న చూపించడం జరిగింది కదా. ఈ కూలర్ ఫ్యాన్ వచ్చేసి ఇగో ఈడ ఆడ పైన కరెంట్ అనేది పెట్టుకొని చూడడం అనేది ఉంటది. ఆ కూలర్ ఫ్యాన్ ప్రత్యేకంగా ఇది పంజాబీ స్టైల్లో కాబట్టి క్యాబిన్ కాబట్టి చూడండి పైన వెనక అంటే అన్న సీట్ వెనక ఉన్నది అన్నట్టు. ఇది కిచెన్ సామాన్లు అంటే మొత్తం బెడ్ షీట్ కింద కిచెన్ సామాన్లు అనేది పెట్టుకోవడం అనేది జరిగింది. అన్న ఇంత గ్యాస్ అవి అన్నీ ఉంటాయి కదా లాంగ్ జర్నీ కాబట్టి. ఒకసారి ఇగో ఇటు స్టీరింగ్ వైపు నుండి చూద్దాము. చూడు సీట్ ఎంత కంఫర్టబుల్ గా ఉందో. అన్నకు అనుకూలంగా ఆడ డ్రైవర్ అంటే అన్నకే అని కాదు ఏ డ్రైవర్ కైనా రిస్క్ రాకుండా ఆయనకు పర్ఫెక్ట్ గా ఎట్లా ఉండాలి, కొంచెం దగ్గర పెట్టుకుంటే అన్ని క్లియర్ గా కనిపిస్తూ ఉంటాయి. దగ్గర ఉన్నవి దూరం ఉన్నవి అనేది కనిపిస్తూ ఉంటవి. క్లచ్ బ్రేక్లు అవి ఇది వెయిట్ పడ్డ కొద్దీ చాలా చాలా బండి ఒకవైపు అటు ఇటు లాగుతూ ఉంటది కాబట్టి చూడండి అసలు బెడ్ షీట్ కూడా ఎంత మంచిగా బెడ్లు అనేది బాగా కుట్టించడం అంటే పరుపు మొత్తం పరుపు లెక్క చేపించుకున్నారు. ఇది ఒక చిన్నపాటి ఇల్లు లెక్కనే ఉంది. అటువైపు నుండి కూడా చూడండి విజిటింగ్ చేస్తే మీరు లోపల వచ్చేసి చాలా చాలా బాగుంటది అన్నట్టు. అంత బాగుంటది బండి. ఇల్లు అంటే ఎక్కువ మంచిగా చేపించుకున్నాడు అన్న, ఎందుకంటే తన ఇల్లు అదే కాబట్టి ఆ బండిని అయితే ఇంత మంచిగా చేపించుకోవడం అనేది జరిగింది. ఆ పడుకున్న ఇటు డ్రైవింగ్ చేస్తున్నప్పుడు కొంచెం సేపు యాదన్న చేస్తారు, కొంచెం సేపు మన మహేష్ అన్న చేస్తారు. వాళ్ళిద్దరికి పడుకున్న దానికి చూడు అంత మంచి పరుపు ఉందో అవతల పక్కన. అటు యాదన్న పడుకున్నప్పుడు అన్న ఇటు కొంచెం సేపు డ్రైవింగ్ చేస్తారు అన్నట్టు. అంటే అన్నకు తెలుసు డ్రైవింగ్ ఒక డ్రైవరు డ్రైవింగ్ అనేది ఎంత టైం చేయాలో అంతవరకే చేయాలి. తర్వాత ఎలా రెస్ట్ తీసుకోవాలో కూడా అన్నకు ఉన్న అనుభవంతో అన్న ఇగో ఇంత మంచిగా చూడు. అసలు ఆడ గేర్ బా గేర్ బాక్స్ కాడ కూడా మంచిగా బెడ్షీట్ చేపించుకుంటూ అయితే గేర్ రాడ్ కూడా ఒకసారి చూడండి ఎట్లా మార్చుకోవటం మనము గేర్ మార్చడానికి.